అవి కావు తీ, గవి పైసలు గవి కాదు, పంచడానికి వచ్చిన గివి కాదు.
పిచ్చి అయ్యో అయ్యో పర్సులు పెట్టినాను.
చూడు నా గవని చెప్పకే, గీ పైసలు ఓలు వంచారు ఇంటికి పదిహేను వందలు గీ పైసలు అటు.
ఇగో ఇటు ఇగో ఇగో బయట
ఇది బెండాలు ఉంటాయి కానీ బెండాలు ఉంటాయి. ఇగో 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 బెండాలు ఇగో దొరికినాయి దొరికినాయి. సరే ఎక్కడి పైసలు లేవు. నిశాంత్ రెడ్డి గారు, నీకు ఇక్కడ ఏం పని? నీది ఏ ఊరు? నీది ఏ ఊరు? నీకు ఇక్కడ ఏం పని? ఇక్కడ కొరనా పల్లె కాడ ఎవరు? నీకేమన్నా చుట్టాలుండ్రా?
ఇటువో అటువో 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 సార్ అటువో.
ఏమన్నారా? ఇగో చూడు బెన్నున్నా ఏ పైసలే ఆడవాడు.
రూపాయలు లేవు, పైసలు
ఏ
ఏయ్,
పైసలు పైసలు ఇగో రాలే పైసలు. ఇంకో ఇంకో రెడీ నాకు ఇప్పుడు గిడ్డు పెట్టి గిన్నె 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 వైరల్ చేద్దాం గిన్నె. ఏ ఇదే ఇగో ఏ పైసలు ఇగో పైసలు పైసలు తీరి
నేను తిరుపతి నేను పైసలు పంచలేను. చూసుకో, నువ్వు చెక్ చేసుకో, ఎక్కడ చెక్ చేసుకో.
ఇగో ఇగో
పైసలు తీరి పైసలు తీరి ఇగో ఇగో పైసలు ఇగో ఇగో పైసలు వీడియో.
అరే పైసలు లేవు, అరే పైసలు లేవయ్యా. అవి రెండు వేలు జేబులో నా పర్సనల్ అంటే అవి.
ఏ నీగా ఇప్పుడు ఇగో పైసలు నువ్వు దిగో నీ నీకు నీకు ఇక్కడ ఏం పని?
అరే రెండు ఐదు వందలు రెండు వందలు ఉంచుకోవద్దా నా జేబులో?
ముఖం ముఖం మీద నీకు కాదు అన్న.
నా జేబులో ఐదు వందలు రెండు వందలు ఉంచుకోవద్దా?
నీది మీది ఏ ఊరు?
కాదు, ఇంత దౌర్జన్యం, ఇంత
కాదు మీది మీది ఏ ఊరు?
దేనికి వచ్చినావు నువ్వు? దేనికి
కాదు
దౌర్జన్యం
వచ్చినావు నువ్వు?
మీదేది? మీది ఏ ఊరు?
దేనికి వచ్చినావు నువ్వు? దేనికి వచ్చినావు?
నీది ఏ ఊరు?
డబ్బులు వంచడానికి రాలేదు ఇక్కడికి.
కాదు నీది ఏ ఊరు?
పైసలు లేవు, నేను వట్టిగా ఉన్నా.
కాదు నువ్వు ఎందుకు వచ్చినా? నీకు ఈడ చుట్టాలు ఉన్నారా?
చుట్టాలు ఉన్నారు, కలుసుకొని వచ్చిన.
ఎవరు ఎవరు నీకు ఈడ మేమంతా మున్నూరు కాపాలం, మీరు రెడ్డి, నీకేం పని?
నేను కలుసు
కాదు నువ్వు నువ్వు ఎవరు ఇక్కడ? వీడియో నీది ఎవరు?
నేను ఎట్లుందో తెలుసుకుందామని వచ్చిన
నేను తీస్తున్నా.
నువ్వు నీకేం తెలుసుకుంటావు?
అంతే. ఇక్కడ
ఇవాళ ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ కోడ్ నీకేం సంబంధం ఈడ? ఎలక్షన్ కోడ్ నీకేం సంబంధం ఈడ? నీది వేరే ఊరు, నీ గొల్లపల్లి మండలం, నువ్వు ఎట్లా వస్తావు?
ఇదిగో పట్టుకో, ఇది పట్టుకో.
నువ్వు రావచ్చు, ఎందుకు వచ్చినావు?
నేనే నాకైతే డబ్బులు లేవు, నేను డబ్బులు వంచడానికి అయితే రాలేదు.
నువ్వు ఏ ఊరు? నువ్వు దొంగవా? నువ్వు దొంగవా? ఏ పైసలు
ఈడు అంటుంది మనూరు అట, ఈయన మనూరు అంటుండు. ఈడు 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 ఇగో ఇగో
మీదే ఊరే? బాబు, నేను నువ్వు నువ్వు మనోని, నువ్వు మనోని, నువ్వు మనోని.
ఇవి నా సొంత పైసలు, ఇవి నా.
వీళ్ళందరూ వీడియో, ఏ వీళ్ళందరూ వీడియో, ఏ వీళ్ళందరూ వీడియో, ఏ గిన్నె
ఈయన మనూరు అంటుండు. ఈడు ఈడు ఈయన గుద్దల వాడు అడ్డాగా నాకు కొట్టా దాని దేవతలు అంజోక నిన్ను.
ఎవరన్నారు?
వీడియో తీరు, గిన్నె తీరు, ఫస్ట్ గిన్నె వైరల్ చేయాలి.
మనూరు అంటుండు మనూరు.
ఫస్ట్ వైరల్ చేయాలి. ఇగో ఏ వైరల్ చేయాలి, ఫేస్బుక్ లో పెట్టు.
అరే వైరల్ ఏముందా వైరల్?
నువ్వేం పని ఈడ? కాదు తిరు, నీకేం పని?
తిరుపతి, నేను డబ్బులు వంచడానికి రాలేదు, డబ్బులు వంచడానికి రాలేదన్న.
నీ కాదు నువ్వు ఎందుకు, నువ్వు ఎవరు? కాదు నువ్వు ఎవరు చెప్పు.
ఇప్పుడు నేను డబ్బులు వంచడానికి రాలేదన్నా, నువ్వు మీద చేసుకో.
కాదు నువ్వు చెయ్యేసు కాదు, నీకేం పనిడా?
నేను డబ్బులు వంచడానికి రాలేదు, నువ్వు మీద చేసుకోకంటున్నా.
కాదు నీకు ఏం పని? నీది ఏ ఊరు? నీది ఏ ఊరు?
నేను డబ్బులు వంచడానికి రాలేదు,
నీకు ఎలక్షన్ తో ఏం సంబంధం? నీకు ఎలక్షన్ తో ఏం సంబంధం?
నేను నేను డబ్బులు వంచడానికి రాలేదు, ఎవరికి ఇవ్వలే.
ఇప్పుడు ఎవరో పైసలు ఇచ్చిండు? ఎవరో? నీకు ఏం పని? నువ్వు ఎందుకు వచ్చినావు? ఈ పది మంది ఇలా బట్టి ఇలా బిడ్డది, ఏ ఇలా బిడ్డ.
ఇగో టేక్ టేక్ టేక్.